కామెడీ పేరుతో దివ్యాంగుల మనోభావాలు దెబ్బతీస్తారా? స్టాండప్ కమెడియన్లపై సుప్రీం ఆగ్రహం. స్టాండప్ కామెడీ పేరుతో దివ్యాంగుల మనోభావాలను దెబ్బతీసే వ్యాఖ్యలు చేయడం పట్ల సుప్రీంకోర్టు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. దివ్యాంగులతో సహా పలువురు వ్యక్తులు మనోభావాలు దెబ్బతీసేలా ప్రవర్తిస్తున్న స్టాండప్ కామెడియన్లపై సీరియస్ అయింది. ఇన్ఫ్లుయెన్సర్లు ఇలా మర్యాదలేని జోకులు వేసే కమెడియన్లు సోషల్ మీడియా వేదికపై క్షమాపణలు చెప్పాలని, అంతేకాకుండా భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రభుత్వం మార్గదర్శకాలు రూపొందించాలని అత్యున్నత న్యాయస్థానం వివిధ సామాజిక మాధ్యమాల ద్వారా వికలాంగులు, మహిళలు, చిన్నారులు, వృద్ధులను అవమానించే వారిపై తగిన చర్యలు తీసుకునే దిశగా నిర్ణయం వెలువరించింది. ట్రోలింగ్ చేస్తూ వేధింపులను పాల్పడుతున్న వారిని కట్టడి చేసేందుకు మార్గదర్శకాలు రూపొందించాలని కేంద్ర ప్రభుత్వానికి అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. ఎస్ఎంఏ క్యూర్ ఫౌండేషన్ పిటిషన్ విచారణ సందర్భంగా ఈ తీర్పు వెలువరించింది. ప్రముఖ స్టాండప్ కమెడియన్లు సమయ్ రైనా, విపున్ గోయల్, ట్యూబర్ రణ్వీర్ లాంటి వారు చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలను నిరసన వ్యక్తం చేస్తూ ఈ పిటిషన్ దాఖలైంది. ఈ సందర్భంగా రైనా తరపు న్యాయవాది, మేము బేషరతుగా క్షమాపణలు చెప్పాం. గతంలో కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతివాదులంతా హాజరయ్యారని సుప్రీం ధర్మాసనానికి తెలిపారు. అయితే సుప్రీం కేవలం ఈ ఒక్క కేసునే పరిగణనలోకి తీసుకోకుండా ఇటువంటి ఘటనలను అడ్డుకట్ట వేసేందుకు కేంద్రం నిబంధనలు రూపొందించడం తప్పనిసరి అని తేల్చి చెప్పింది. అంతేకాదు, ఈ వ్యాఖ్యలు చేసిన వారు తమ యూట్యూబ్ ఛానల్లో క్షమాపణలు తెలియజేయాలని కోర్టు ఆదేశించింది. అలాగే ఇలాంటి భవిష్యత్తు వ్యవహారాలపై జరిమానాలు విధించే అవకాశం ఉందని హెచ్చరించింది.